హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో మనకి ఖమ్మం దగ్గర నుంచి ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ అంటే కస్టమైజేషన్కి కొన్ని ఫ్యాబ్రిక్స్ని పంపించారు. అసలు వాళ్ళు ఎలాంటి ఫ్యాబ్రిక్స్ పంపించారు అనేది ఇవాళ వీడియో. సో ఈ ఆర్డర్ వచ్చి కూడా నాకు అదే ఈ ప్యాకింగ్ వచ్చి టెన్ డేస్ అవుతుంది. బట్ నాకు వేరే ఆర్డర్స్ ఉండడం వల్ల ప్యాకింగ్ అనేది ఓపెన్ చేయలేదు. ఈరోజే ఓపెన్ చేశాను అనమాట. చాలా సెక్యూర్గా పంపించారు ప్యాకింగ్ కూడా. నేను ప్యాకింగ్ చూడంగానే ఏంటి ఇంత వెయిట్ ఉంది అనుకున్నాను. బట్ ఇన్ని డ్రెస్సెస్ ఇన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. అయితే మన దగ్గర కస్టమైజేషన్ చేయించుకోవడానికి చాలా డేస్ నుంచి వాళ్ళు అడుగుతున్నారు. సో నేను వాళ్ళకి అడ్రస్ సెండ్ చేశాను అనమాట. సరే పంపించండి అని చెప్పాను. నేను ఏమనుకున్నానంటే three or four fabrics, minimum five అలా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. సో ప్యాకింగ్ వన్స్ ఓపెన్ చేసిన తర్వాత నేను పక్కన చూడండి క్లిప్ యాడ్ చేస్తాను, షార్ట్స్లో పోస్ట్ చేశాను అనమాట. అది ఎంత పెద్ద ప్యాకింగ్ అంటే చాలా వెయిట్ ఉంది. సో వన్స్ ప్యాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇదిగోండి ఇవన్నీ పంపించారనమాట. ఇవన్నీ కూడాను కాటన్ ఫ్యాబ్రిక్స్, అన్నీ వీటి మీద కాటన్ ఫ్లవర్స్ బొమ్మలు ఇట్లాంటివి ఉన్నాయి. పిల్లలకైతే చాలా బాగుంటాయి. అయితే కొన్ని రిఫరెన్సెస్ని కూడా షేర్ చేశారు వాళ్ళు మనకి, వాటిని బట్టి కస్టమైజేషన్ అనేది చేస్తాము. దగ్గర దగ్గర నాకు ఇవన్నీ డిజైన్ చేయడానికి వన్ మంత్ పడుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వీటికంటే ముందు వచ్చిన ఆర్డర్స్ ఇంకా ఉన్నాయి, నేను డిజైన్ చేయలేదు. అవి డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత ఇవి స్టార్ట్ చేస్తాను అనమాట. సో వీటన్నిటికి కూడాను లైనింగ్స్ తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్స్ తీసుకున్న తర్వాత స్టార్ట్ చేయాలి. ఓన్లీ ఫ్యాబ్రిక్స్, మెయిన్ ఫ్యాబ్రిక్స్ వరకే పంపించారనమాట. లైనింగ్స్ మనల్నే తీసుకోమని చెప్పారు. వాళ్ళకి లైనింగ్స్ ప్లస్ ఫ్యాబ్రిక్ అయితే కొరియర్ ఛార్జెస్ ఎక్కువ అయిపోతాయి, వెయిట్ ఎక్కువ అవుతుంది కదా, అందుకనే వాళ్ళు మనల్ని లైనింగ్స్ తీసుకోమని చెప్పారు. సో ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కాటన్ కాబట్టి లైనింగ్ కూడా కాటనే యూజ్ చేసుకుందాము. అసలు వీళ్ళు ఎలాంటి ఫ్యాబ్రిక్స్ పంపించారు అనేది ఒకసారి మనం చూసుకుందాం అనమాట. నాకు ఫ్యాబ్రిక్ ఓపెన్ చేయడానికి కూడా అంటే ఫ్యాబ్రిక్ ఎక్కడితో స్టార్ట్ చేయాలి అనేది కూడా తెలియట్లేదు. మొత్తం ఒక తాన్ తాను తాన్ ఎలాగా ట్వంటీ మీటర్స్ టెన్ మీటర్స్ అలా రోల్ అయ్యి ఉంటుంది. సో ఇక్కడున్న ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడాను ఒక ఒక డిజైన్తో ఇంకొక డిజైన్ అనేది కంబైన్ చేసేసారనమాట. ప్రింట్ ఒకటే ప్రింట్, ఒకటే క్లాత్, ప్రింట్స్ మాత్రం సపరేట్ సపరేట్గా త్రీ మీటర్స్కి ఈ ప్రింట్, త్రీ మీటర్స్కి ఈ ప్రింట్. సెంటర్లో వచ్చేసి ఒక వైట్ కలర్ గీత లాంటిది ఇచ్చారు. అది మనం కటింగ్ చేసేసుకొని పక్కన పెట్టేవాలి. అలా ఒక పెద్ద తాన్ అనమాట. నేనైతే మెజర్ చేయలేదు. సో జస్ట్ ఇప్పుడు ఓపెన్ చేశాను. అసలు వాళ్ళకి ఎలాంటి ఫ్యాబ్రిక్స్ వచ్చాయి అనేది చెప్పాలని చెప్పి. అయితే ఇప్పుడు ఇది ఓపెన్ చేసి ఎన్నెన్ని మీటర్స్ ఇచ్చారు అనేది ఒకసారి నాకు క్లారిటీ వచ్చింది కదా. అంటే మనం ముందు లైనింగ్స్ తెచ్చుకోవాలి అని అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎన్ని మీటర్స్ ఇచ్చారో దాన్ని బట్టి లైనింగ్స్ తెచ్చుకోవాలి కదా. అందుకనే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ని సపరేట్ చేసి కటింగ్ చేసేసుకుందాము. సో ఫస్ట్ మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకుందాము. ఇవన్నీ పెద్ద అసలు చాలా బరువు ఉన్నాయన్నమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అస్సలు తెలియట్లేదు నాకు. ఇది ఎలా ఉందంటే మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అవి ఆరిపోయిన తర్వాత బయటికి తీస్తే బట్టలు రావు కదా, గట్టిగా పట్టుకొని లాగుతాము. సేమ్ నాకు అది గుర్తొచ్చింది అనమాట. వీటిని లాగుతుంటే చూడండి అసలు ఎంత టైట్ ఉన్నాయంటే లోపల మొత్తం రోల్ అయిపోయింది అనమాట. అంటే ఒక ప్రింట్తో ఇంకొక ప్రింట్ కంబైండ్ అయి ఉంది కదా, సో దానివల్ల బాగా టైట్ అయ్యింది. సో ఈ ఫ్యాబ్రిక్ చూడండి, వాటర్ మిలన్స్ వచ్చాయి. ఇలా మనం ఒక్కొక్క ఫ్యాబ్రిక్ని ఎక్స్ప్లోర్ చేసుకుందాము. చెప్పాను కదా ఇందాక మీకు, ఒక ఫ్యాబ్రిక్కి ఒక ఫ్యాబ్రిక్కి కలిపి జాయిన్ చేసేసారనమాట. మధ్యలో మనకి ఇట్లా వైట్ కలర్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చారు కటింగ్ చేసుకోవడానికి. మనం ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఇచ్చిన దాన్ని కటింగ్ చేసేసుకుందాము. సో అప్పుడు మనకి ఈజీ అవుతుంది అనమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇది ఒక water melon fabric, three metres ఉంది. తెలిసిపోతుంది అనమాట మెజర్ చేయకుండానే. టైలరింగ్ మాకు ఫీల్డ్ అలవాటు కదా, ఎన్ని మీటర్స్ ఉంది అనేది తెలిసిపోతుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే త్రీ మీటర్స్ ఉంది. పన్నా కూడా ఫార్టీ ఫోర్ విడ్త్ ఉంది అనమాట. పన్నా పన్నా కూడా చాలా లాంగ్ ఉంది. సో ఇంకా నెక్స్ట్ ఇది ఇది వచ్చేసి బెలూన్స్, కలర్ కలర్గా ఉన్నాయి బెలూన్స్, కలర్ఫుల్ బెలూన్స్ అనమాట. నాకు ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని చూడంగానే ఎక్కువగా పిల్లలకి బాగా సెట్ అవుతాయి అనిపించింది. సో దీనికి కూడా చూడండి కంబైన్డ్ ఇచ్చేసారనమాట. దీన్ని కూడా ఇట్లా సెంటర్లోకి కటింగ్ చేసేసుకోవాలి. సో ఫస్ట్ ఏమైందంటే మనకి పార్సిల్ రాగానే నేను ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నారేమో, అంత పెద్ద పార్సిల్ నేను ఆర్డర్ చేయలేదు, నాకెందుకు వస్తుంది అని అనుకున్నాను ఫస్ట్. తర్వాత నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అడిగి చూశాను, మీదా మీదా అని చెప్పేసి. మేమైతే ఏం ఆర్డర్ పెట్టలేదు అని అన్నారు వాళ్ళు. అంటే వీళ్ళు పంపిస్తామన్నారు కానీ పలానా టైంకి వచ్చిద్దని నాకేం చెప్పలేదు. సో సడన్గా ప్యాకింగ్ వచ్చేసరికి అంత పెద్ద పార్సిల్ ఎందుకు వచ్చిద్దిలే అని నేను లైట్ తీసుకున్నాను. తర్వాత వాళ్ళు మెసేజ్ చేస్తే తెలిసింది ఈ పార్సిల్ వాళ్ళదే అని. వాళ్ళు కన్ఫర్మ్ చేసేంత వరకు పార్సిల్ ఓపెన్ చేయలేదన్నమాట నేను. సో అప్పుడు వాళ్ళు కన్ఫర్మ్ చేసిన తర్వాత అప్పుడు ఓపెన్ చేశాను. ఇవి చూడండి అసలు రావట్లా, ఇది ఒక ఆరెంజ్ మీద ఇలా మల్టీ కలర్స్ కార్ బొమ్మలు అయితే వచ్చాయి. భలే ఉన్నాయి ఈ ఫ్యాబ్రిక్స్ మొత్తం. దీన్ని కూడా ఇట్లా సెంటర్లో కట్ చేసేసుకోవాలి. అంటే ఫ్యాబ్రిక్ నాకు తెలిసి each fabric three three meters పంపించినట్లున్నారు వీళ్ళు. త్రీ త్రీ ఫ్యాబ్రిక్స్కి కూడాను ఇట్లా జాయింట్ పడిపోయింది అనమాట. నాకు తెలిసి ఇది డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచే మనకి డైరెక్ట్ మన అడ్రస్ పెట్టేసినట్లున్నారు. సో వాళ్ళ దగ్గర నుంచి అయితేనే కదా ఇట్లాగా తాన్ తాన్ మొత్తం కంబైన్డ్ అయి వస్తుంది. నార్మల్గా షాప్స్లో వర్క్ చేసే వాళ్ళ దగ్గర నుంచి అయితే ఇలా రాదనమాట, తాన్ తాన్ సపరేట్గా వస్తుంది. ఇవి చూడండి ఎలా ఉన్నాయో, పంకిన్ లా ఉన్నాయి. ఇదొక్క తాను ఏమవలా. నెక్స్ట్ ఇంకొక ఫ్యాబ్రిక్, ఇది కూడా ఆరెంజ్ కలర్ మీద ఫారెస్ట్ థీమ్ ఉంటుంది కదా, దీని మీద చీతాహ్, జిరాఫీస్, ఇంకేంటేంటో ఉన్నాయన్నమాట యానిమల్స్. సో అందుకని నేను ఫారెస్ట్ థీమ్ అని పేరు పెట్టాను. కొన్ని కొన్ని చూడంగానే ఆటోమేటిక్గా మైండ్లో బల్బ్ వెలుగుతుంది అనమాట ఆ క్లాత్ పైన ఉండే ప్రింట్స్ని చూసి. అండ్ నెక్స్ట్ ఇది, ఇవన్నీ కట్ చేసేసరికి చాలా టైం పట్టేస్తుంది నాకు. ఒక్కొక్కటి నేను మీకు చూపించిన తర్వాత నేను సపరేట్గా కటింగ్ చేసేసుకుంటాను. ఇదొకటి స్కై బ్లూ కలర్ ఫ్యాబ్రిక్ ఒకటి పంపించారు. సో మంచిగా సెలెక్షన్ చేసుకున్నారనమాట పంపించిన వాళ్ళు. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇది ప్యూర్ కాటన్ కాదు, కాటన్ మిక్స్ సిల్క్ కలిసిది కదా, నైట్ వేర్స్లో ఎక్కువ మనం చూసుకుంటాము ఆ ఫ్యాబ్రిక్ అనమాట. నాకు ఇది పట్టుకుంటే అలానే అనిపిస్తుంది. చూడండి ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని ఎంత బాగున్నాయంటే, ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని అంటే ఇట్లాంటి ప్రింటెడ్ టైప్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడాను పిల్లలకి డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది, డైలీ వేర్ ఫ్రాక్స్కి కానీ నైట్ వేర్స్కి కానీ అలా. సో మీ మైండ్లో ఏమైనా రిఫరెన్సెస్ ఉన్నా కూడా మీరు కమెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే ఇన్ని ఫ్యాబ్రిక్స్కి రిఫరెన్సెస్ చెప్పాలి అని అంటే వాళ్ళకి కష్టమే, నాకు కష్టమే. సో నేను రెగ్యులర్గా డిజైన్ చేస్తున్నా సరే రిఫరెన్స్ చెప్పాలంటే నేను దాని గురించి టైం స్పెండ్ చేసి మరీ ఆలోచించాలి. సో అంత టైం స్పెండ్ చేసి ఆలోచించే అంత టైం నాకు లేదనమాట. సో నార్మల్గా అయితే ఇప్పుడు ఇన్ని ఫ్యాబ్రిక్స్కి ఒక్కొక్క రిఫరెన్స్ని బేస్ చేసుకుని డిజైన్ చేసేవచ్చు. బట్ వాళ్ళు ఏంటంటే పంపించిన రిఫరెన్సెస్ పంపించడం వల్ల అవి కూడా నేను డిజైన్ చేసి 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 నాకు ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. ఏదైనా కొంచెం కొత్తగా ఏమైనా ట్రై చేయాలని అనుకుంటా నేను కూడా. సో మీకేమైనా రిఫరెన్సెస్ ఐడియా ఉంటే నాకు ఒకసారి కమెంట్లో చెప్పండి.
ఈ ఫ్యాబ్రిక్ భలే కలర్ఫుల్గా ఉందన్నమాట. లైట్ క్రీమ్ కలర్ మీద ఇట్లాగా మా magenta colour and light green colour కాంబినేషన్తో వచ్చింది. నాకు బాగా నచ్చింది. అన్నిట్లో ఈ ఫ్యాబ్రిక్ మంచి కలర్ఫుల్గా అనిపించింది నాకు చూడంగానే. సో ఈ పార్సిల్తో పాటు ఇంకా ఒక త్రీ ఫోర్ పార్సిల్స్ కూడా వచ్చాయి, అవి వేరే వాళ్ళవి. అవి నేను మీకు తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. బట్ ఇన్ని ఇన్ని ఫ్యాబ్రిక్స్ అయితే కాదు అవి, మహా అయితే ఒక త్రీ ఫోర్ అలా ఉంటాయేమో. ప్యాకింగ్ వెయిట్ని బట్టి మనం చెప్పచ్చు ఫ్యాబ్రిక్స్ ఎన్ని పంపించారు అనేది. ఈ ఫ్యాబ్రిక్ చూడండి భలే ఉంది, అంబ్రిల్లాస్ వచ్చాయి మొత్తము. పికాక్ గ్రీన్ మీద ఇట్లా అంబ్రిల్లాస్ వచ్చాయి అన్నమాట. ఇక్కడ వరకు ఈ తాన్ ఇట్లా కంప్లీట్ అయింది కదా, మళ్ళీ ఇది ఇట్లా సపరేట్ ఉందన్నమాట ఇక్కడ నుంచి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ మీద చెర్రీ రెడ్ యాపిల్స్ వచ్చాయి. సో నాకు ఇందాక నేను ప్యాకింగ్ ఓపెన్ చేసినప్పుడు నా అంత పర్టికులర్గా చూడలేదన్నమాట ఈ ఫ్యాబ్రిక్. ఇది కూడా భలే కలర్ఫుల్గా ఉంది. చిన్నపిల్లలకి ఇట్లాంటి కలర్ఫుల్ ఫ్యాబ్రిక్స్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. మంచి ప్రెట్టి లుక్ వస్తారు వాళ్ళకి మాత్రం ఇట్లాంటి డార్క్ కలర్స్ ప్రిఫర్ చేస్తే. సో లైట్ కలర్స్ ఒకవేళ వేసినా సరే వాళ్ళు ఎక్కువగా ఏంటంటే గేమ్స్లో ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి అవి పడే ఛాన్స్ ఉంటుంది. అదే ఇట్లాంటి డార్క్ కలర్స్ వేస్తే వాళ్ళు ఎలా ఆడుకున్నా సరే మనకేం మనకేమి ఇంకా టెన్షన్ అయ్యే పని లేదనమాట. ఇది కూడా బాగుంది. బ్లాక్ మీద మల్టీ కలర్ హార్ట్ సింబల్స్ వచ్చినాయి. సో ఈ తాన్ మొత్తము చాలా బ్రైట్ కలర్స్తో ఉందన్నమాట. ఇందాక చూపించిన తాన్ కొంచెం లైట్ షేడ్, ఇదంతా కూడాను కొంచెం బ్రైట్ షేడ్. నేను అంటే కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ త్రీ మీటర్స్లా అనిపిస్తున్నాయి, కొన్ని ఫ్యాబ్రిక్స్ నాకు ఎందుకో కొంచెం ఎక్స్ట్రాలా వచ్చాయి అనిపిస్తున్నాయా. ఇది కూడా బాగుంది. సో వీటితో పాటు ఇంకా ఇవి కూడా నెక్స్ట్ అమ్మా ఇవి ఇవి ప్యూర్ కాటన్ అనమాట. ఈ టూ ఫ్యాబ్రిక్స్ పట్టుకుంటే తెలుస్తుంది అనమాట. కాటన్కి కాటన్ కమ్ సిల్క్ మిక్స్ అయిన వాటికి వేరియేషన్ తెలుస్తుంది కదా. ఇవి ప్యూర్ కాటన్. అయితే ఇప్పుడు మీకు చూపించిన ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడాను కాటన్లో కొంచెం సిల్క్ మిక్స్ అయింది అనిపిస్తుంది నాకు. లేకపోతే ఒక వాష్ అయిన తర్వాత ఇవేమైనా నార్మల్ స్టేజ్కి వస్తుందేమో మరి మనం చెప్పలేము. ఇవన్నీ ఈచ్ ఫ్యాబ్రిక్ మ్యాక్సిమమ్ నేను పిల్లలకనే అనుకుంటున్నాను. వాళ్ళతో నేను ఇంకా మాట్లాడలేదన్నమాట. సో వాళ్ళతో ఒకసారి మాట్లాడి ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్ని చూసారు కదా మీరు, ఈచ్ ఫ్యాబ్రిక్ వీడియో అనేది షేర్ చేస్తాను ఎలా కస్టమైజేషన్ చేస్తున్నాను అనేది. సో ఒకటే మోడల్ ఒక టూ త్రీ టైమ్స్ వస్తే అది నేను రిపీట్ చేయను. డిఫరెంట్గా ఏదైనా వస్తే మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయమాకండి. చాలామంది చిన్నపిల్లల డ్రెస్సెస్ కూడా అడుగుతున్నారు వీడియోస్ పెట్టమని. సో ఖచ్చితంగా ఇప్పుడు ఇన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.